డ్రాలో మూడవ జతగా ప్రదర్శన చేస్తున్నటువంటి జత పాతకోట జయేశ్వర్ రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఎక్క ఆహా
స్టాండ్ పెట్టుకోవచ్చు కదా,
తుఫానే ఇంకా ఆహా.
ఆర్డర్ పెట్టలేదంగా.
నాలుగవ జత వినాయక స్వామి ఆశీస్సులతో మూలే విఘ్నేశ్వర రెడ్డి గారు, కటికపల్లి గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదన్న, వర్షం వచ్చే విధంగా సహకరించాలా.
వాయిస్ బాగుంది, యాంకరింగ్ చేయాలి కదా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మన యాంకర్లు ఎక్కడ?
నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండో లైన్ రెండో లైన్ వేసారు చూడండి, అసలు నిలబడండి అందరూ. రెండో లైన్ అసలు నిలబెట్టండి అందరినీ. మీరు నిలబెట్టాల కమిటీ వాళ్ళు, ఆ లైన్ దాటి రావద్దని చెప్పండి వాళ్ళకు.
మైల చెరువు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఎక్క కేక్క బుల్లెట్ లాగాలంగా. ఆహా ఎక్క ఆహా ఆహా. రెండో లైన్ అసలు, రెండో లైన్ అసలే ఇతలని నాకు నేనేంటు. ఆహా ఆహా ఆహా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా మరి? వెనుక ఏడవ జత హెవీ హెవీ కాంపిటీషన్ జత ఉంది. ఏడవ జత హెవీ కాంపిటీషన్ జత ఉంది. మరి పోరాటం చేయాలా మరి? ఆహా ఆహా. రెండో లైన్ అత్తలు నిలబడండి, రెండో లైన్ అత్తలు నిలబడండి. కూర్చోండి అందరూ బాగా ప్రశాంతంగా కూర్చొని చూడొచ్చు, చల్లంగా ఉంది. కూర్చుంటే అందరు కనపడతారు ఎన్నుకోళ్ళకు కూడా.
లైవ్ పెట్టలేదా? ఏ
హీట్ అది అసలు. అది ఫ్యాను చెడిపోయింది అది. మళ్ళీ ఫ్యాన్ తీసుకురావాలి, స్టాండ్ తెచ్చు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మూలి లక్ష్మీరెడ్డి గారి జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బొంగులకు కొంచెం సౌండ్ పెంచు స్వామిను. బొంగులు బొంగులు సౌండ్ పెంచు, కొంచెం పెంచును. బాక్సుల సౌండ్ ఎక్కువ, బొంగుల సౌండ్ వినపల్లా. హలో, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మూల లక్ష్మీరెడ్డి గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో ఇరవై ఆరు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
లైవ్ పెట్టుకోకూడదు, లైవ్ లైవ్ పెట్టుకోకూడదు.
కేకలు రావాలా జనాల్లో? సబ్బిడిగా ఉండాలి మరి, విజిల్స్ రావాలా, కేరింతలు కొట్టాలా? ఐదు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
ఫస్ట్లో నెట్ ఎన్ని బార్లు వేసినాయి? మళ్ళీ ఐదు వేలు లెక్క పెట్టావు.
ఆహా ఆహా కేక కేక.
పోరాటం చేయాలా మరి, స్పీడ్ పెంచాలా? నాలుగవ జత అందుబాటులోకి రావాలండి త్వరగా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో ముప్పై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, కేక కేక, ఆహా ఆహా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మూల లక్ష్మీరెడ్డి గారు సుంకేసుల వారి జత కన్నా జత పదవ రౌండ్ లో ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ పెంచుతున్నాయి, మరి స్పీడ్ పెంచాలా, పోరాటం చేయాలా మరి? నాలుగవ జత చెప్తానన్నా సుమి. ఏమయ్యా జత రాలేగా? మూల విఘ్నేశ్వరరెడ్డి గారు కటికపల్లి వారు పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మూల లక్ష్మీరెడ్డి గారి జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్ లో యాభై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీలకు వచ్చాయి, మరి పోరాటం చేయాలా మరి? వెనుక ఏడవ జత మంచి కాంపిటీషన్ జత ఉంది, మరి పోరాటం చేయాలా?
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మూల లక్ష్మీరెడ్డి గారి జత కన్నా జత పన్నెండవ రౌండ్ లో యాభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, కేక కేక, ఆహా ఆహా. మూల విఘ్నేశ్వరరెడ్డి గారు కటికపల్లి వారు ఏమయ్యా జత వస్తున్నారా లేదా? సమయం ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. జత అందుబాటులోకి రావాలా? మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేక కేక, మెజారిటీ పెంచాలా, మరి పోరాటం చేయాలా, స్పీడ్ పెంచాలా? కేక కేక.
వాటంగా తోలుతున్నారు,
అవి అర్ధగంట అయినా నడుస్తాయి. వారానికి అర్ధగంట అయినా నడుస్తాయి. చల్ల ఫరక్.
ఉమ్.
వాన కూడా బంద్ చేయి, బంద్ చేయి వాన.
ఏం స్వామి కరెంటు పోయిందా?
కరెంట్ పోయిందినా స్వామి వాటితో పాటు పోయి టైం చెప్తున్నాడు. స్వామి వెంటనే వెళ్ళి వాడిని వాని వెంట వెళ్ళి టైం చెప్తున్నాడు. వీడియో తీస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి అన్న. అన్ని అన్ని కాంపిటీషన్, అన్ని కంపెనీలే, అన్ని కంపెనీస్. కరెంట్ వచ్చింది చిన్న కరెంట్ మైక్ తగిలి.
కాలనీ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. పద్దెనిమిది రౌండ్లు తిరిగి యాభై ఎనిమిది అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది ఆ జత.